హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మా పత్తి చేను అయితే చూడండి, చూపిస్తున్నా మీకు. ఈరోజైతే ఈ చేను పని కంప్లీట్ అయిపోతుంది. కలుపు చిన్ని చిన్ని గోడలు వచ్చినాయి ఫ్రెండ్స్. పత్తి వచ్చాక పత్తి తెల్లగా చెట్లు పచ్చగా ఉంటే చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఇదిగోండి గూడ, ఒక గూడ. పక్క చేలో అయితే కాయలు కూడా వచ్చాయి ఫ్రెండ్స్. మా చేలో ఇంకా రాలేదు. మేమైతే లేత వేసాం కదా, ఇరవై రోజులు లేటు. వాళ్ళు ఫస్ట్ వర్షానికి వేసుకున్నారు. అవి రెండు కొడవళ్ళు, ఇదిగోండి రెండు లిక్కులు. సరే ఫ్రెండ్స్, మీరైతే ఏం పనికి వెళ్ళారో కామెంట్లో చెప్పండి. చూడండి మా పత్తి చేను ఫ్రెండ్స్, పచ్చదోమ వచ్చింది వెనక వైపు నుంచి, ఆకు వెనక వైపు. మందైతే ఏం వేయాలో చెప్పండి, మీరు వేసుకుంటారు కదా. మా సబ్స్క్రైబర్లు చాలామంది ఉన్నారు కదా వ్యవసాయం చేసేవాళ్ళు. మందైతే ఏం వేయాలో, పచ్చదోమకి తెల్లదోమ పచ్చదోమ ఉంది వెనకమాల చూడండి ఎలా గీరుకుందో, తెల్లగా ఎలా ఉందో. సరే ఫ్రెండ్స్, మందైతే ఏం వేయాలో కామెంట్లో చెప్పండి. మీరైతే ఏం పంటలు వేశారు, మీ చేలు అయితే ఎలా ఉన్నాయో చెప్పండి. భూతల్లిని నమ్ముకున్న వాళ్ళు ఎవరు మోసపోరు. భూతల్లి ఎప్పుడూ మోసం చేయదు. పంట రీత్యా ఒక్కసారి కాకపోయినా ఒక్కసారైనా భూమాత తన ప్రతాపం చూపిస్తుంది. నేల పండాలి మూల నిండాలని అంటారు పెద్దలు. ఎంత కూలి చేసుకుంటే ఏముంది ఫ్రెండ్స్, ఏదైనా ఒక పంట వేసుకొని కాసింత ధాన్యం వచ్చినప్పుడే కదా మన ఇంట్లో కాసిన నాలుగు డబ్బులు కనిపించేది, ఏదైనా మనకి అక్కడికి వచ్చేది. వ్యవసాయం అంటే ప్రాణం పెట్టి చేసేవాళ్ళు ఉన్నారు, అందులో మేము ఒకళ్ళమి. మాకు పంట చేలు పసిబిడ్డలతో సమానం. మేమంత జాగ్రత్తగా చూసుకుంటాం చేలని. మీరైతే మాకు మందులు ఏమి వేయాలో కామెంట్లు చెప్పండి. మేము మందులు అయితే తీసుకొచ్చాము, మీరేం చెప్తారో చూద్దామని అడుగుతున్నాను. కామెంట్లో చెప్పండి దయచేసి ప్లీజ్. మీ సపోర్టు మాకు చాలా అవసరం.